ఈ రోజు బైబిల్ ధ్యానము భూమి మీద నున్న మిక్కిలి చెడ్డ వ్యక్తి ఈ భూమి మీదనున్న మిక్కిలి చెడ్డ మనిషి ఒక నరహంతకుడు కాదు లేక ఒక వ్యభిచారి కాడు గాని దేవుని సేవించుటకు మంచి అవకాశము కలిగి ఉండి చేయని చేయనివాడే అటువంటి వ్యక్తులలో ఒకడే ఇస్కరియోతు యోధ ఆ మనుష్యుడు పుట్టి ఉండని ఎడలా వానికి మేలని మార్కుసు వార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనములో యేసు చెప్పెను నన్ను సేవించుటకు అతని పిలిచి తిని నేను అతనికి ఒక గొప్ప ఉన్నతమైన పిలుపునిచ్చి తిని కాని అతడు అతని యొక్క జీవితమును గందరగోళము చేసుకుని ఉన్నాడు నన్ను సేవించుటకు అతనికి ఇష్టము లేదు అని ప్రభువు నీ గురించి చెప్పుచున్నాడా నేడే నీవు పశ్చాత్తాపడి ప్రభువు వైపునకు తిరిగి గాక మిక్కిలి చెడ్డ రకమైన భయమేమిటో నీకు తెలియనా ఒక వ్యక్తి దేవుని చిత్తము చేయుటకు భయపడుటయే ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనములో అగ్ని గంధకములతో మండు గుండంలోనికి వెళ్ళి ఒక గుంపు జనమును గూర్చి చదువుచున్నాము వారిలో పిరికివారు లేదా భయపడువారే మొదటి గుంపు వారుగా ఉన్నారు దేవుని చిత్తము చేయటకు భయపడుటయే వారికి కలిగిన భయము కొందరు వారి యొక్క హృదయమును ఏసుకు ఇచ్చుటకు భయపడుచున్నారు కొందరికి నీటి బాప్తిస్మము గురించి తెలిసినప్పటికీ దానికి లోబడుటకు భయపడుచున్నారు కొందరు ఆయనకు సేవ చేయుటకు స్పష్టమైన దేవుని పిలుపు కలిగియున్నను తమలో ఉన్న భయము నిమిత్తము సందేహించెదరు చివరి వరకు నేను సేవలో నిలవగలనా అని ప్రశ్నించెదరు ఇది నాయడల దేవుని చిత్తమని నాకు తెలియను కానీ దానిలో ఇమిడియున్న శ్రమలకు భయపడుచున్నాను అని వారు చెప్పుచున్నారు ప్రియమైన దేవుని బిడ్డ మీ నాన్నకే ఈ ప్రపంచం అంతలో ఒక పెద్ద కంపెనీ ఉన్నదని ఊహించుకునేదము ఆయన నిన్ను నీ యొక్క ఉద్యోగం విడిచిపెట్టి వచ్చి తన కంపెనీలో పనిచేయవలసినదిగా పిలుపునిచ్చినప్పుడు నీ పాత ఉద్యోగమునకు రాజీనామా ఇచ్చి ఆ కంపెనీలో చేరుటకు నీవు సందేహించదవా నా స్నేహితులను తప్పక సంప్రదించవలసి ఉన్నదని చెప్పుదువా నీ తండ్రి నిన్ను అకస్మాత్తుగా కాల్చివేయునని భయపడదువా దేవుని యేసు కంటే శ్రేష్టమైన యజమానుని నీవు కనుగొనలేవు ఆయన కనికరము గలవారు మంచివారు దయాదాక్షిణ్య పూర్ణుడు మరియు జాలి గలవారు గనుక ఆయనకు సేవ చేయుటకు దేవుడు నీకు పిలుపునిచ్చిన ఎడల దానిని జార విడవము ప్రభువు లోతునకు నడిపించుమని నీతో చెప్పినప్పుడు లేక అరణ్యములోనికి ఒంటరిగా వెల్లుదుము రమ్ము అని చెప్పినప్పుడు వెనుకాడకుము ఆ ఉన్నత జీవితము చేయుటకు ఆయనే కృపన అనుగ్రహించును నీ యొక్క పరలోకపు తండ్రి తన యొక్క గుప్పెటలో నిన్ను పట్టుకొని ఉన్నారు సముద్రపు జలములన్నిటినీ తన పుడిసిటిలో పట్టుకొనగలిగినంతగా ఆయన చేతులు విశాలమై ఉన్నవి అలాగున్నప్పుడు నీవు ఎట్లు పడిపోగలవు ఒకవేళ నీకు పడిపోయే పరిస్థితి వచ్చినను నీవు ప్రభువు చేతులలోనే పడుదువు ఒకవేళ నీవు చాలా అలసిపోయి మూర్చిల్లినను నీవు ప్రభువు యొక్క చేతులలోనే పడుదువు నీవు నిజముగా పడిపోవుటకు ఒకే మార్గము అది నీవు దేవుని విడిచి దూరముగా పారిపోవునప్పుడే గనుక ఆ భయపడు ఆత్మను గద్దించి దేవుని చిత్తవృత్తంలోనికి రమ్ము ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి